మేడం, యూట్యూబ్లో చెప్పిన మాటలు విని బెట్టింగ్ ఆడి మోసపోయినాను మేడం. నేను నా కూతురికి అన్నం పెట్టగల వ్యక్తిగత నాకు లేదు. ఇంకోసారి నేను ఆడను మేడం బెట్టింగ్లో. చేసి మేడం నాకు.
బెట్టింగ్ యాప్స్ తో టైఅప్ అయి వాళ్ళ దగ్గర నుంచి కోట్ల రూపాయలు తీసుకుని దాంట్లో కొంత అమాయక ప్రజలకి పంచి మిగతా అంతా జేబులో వేసుకునే ఈ యూట్యూబర్స్ ని, ఇన్ఫ్లుయెన్సర్స్ అండ్ సెలబ్రిటీస్ మాటలు నమ్మి గేమ్స్ ఆడి మీ జీవితం నాశనం చేసుకోకండి. మీ కుటుంబానికి అన్యాయం చేయకండి.
యూట్యూబర్ హర్షసాయిపై నటి ఫిర్యాదు. పెళ్లి పేరుతో మోసం చేశాడని యూట్యూబ్ వీడియోలు చూసే రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు సుపరిచితమైన యూట్యూబర్ హర్షసాయిపై పోలీసు కేసు నమోదైంది. తనను పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడంటూ హర్షసాయిపై బిగ్ బాస్ ద్వారా ఫేమసైన ఓ నటి హైదరాబాద్ నార్సింగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. తన దగ్గర రెండు కోట్లు తీసుకుని వాడుకున్నాడని హర్షసాయితో పాటు ఆయన తండ్రి రాధాకృష్ణపై కూడా ఆమె ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. ఫేమస్ తెలుగు యూట్యూబర్ హర్షసాయిపై ఓ యువతి ఫిర్యాదు చేసింది. బిగ్ బాస్ ద్వారా ఫేమ్ అయిన ఓ నటి తనను పెళ్లి చేసుకుంటానంటూ తనను మోసం చేశాడంటూ హైదరాబాద్ నార్సింగి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది. అడ్వకేట్తో కలిసి పీఎస్కి వచ్చిన నటి పోలీసులకు ఫిర్యాదు చేసింది. హర్షసాయితో పాటు అతని తండ్రి రాధాకృష్ణపై కూడా ఫిర్యాదు చేయటం గమనార్హం. ఆమె ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు యువతి స్టేట్మెంట్ రికార్డు చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఆమె దగ్గర రెండు కోట్లు తీసుకుని మోసం చేసినట్టుగా ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. అయితే మారుమూల గ్రామాల్లో కటిక పేదరికంలో ఉన్న నిరుపేదలకు ఆర్థిక సాయం చేస్తూ పేదల కళ్లలో ఆనందాన్ని వీడియోలుగా చిత్రీకరించి యూట్యూబ్లో ఓ హీరో స్థాయి ఫాలోయింగ్ తెచ్చుకున్నాడు హర్షసాయి. మిగతా సోషల్ మీడియాల్లోనూ హర్షసాయికి సెలబ్రిటీ కంటే ఎక్కువే ఫాలోయింగ్ ఉంటుందనటంలో అతిశయోక్తి లేదు. హర్షసాయికి ఫ్యాన్స్ కూడా అదే స్థాయిలో ఉండటం గమనార్హం. అయితే ఈ మధ్య హర్షసాయి బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ల వివాదంతో వార్తల్లో చర్చనీయాంశంగా మారారు. అయితే యూట్యూబ్ వీడియోలతో హీరో రేంజ్ సంపాదించుకున్న హర్షసాయి హీరోగా ఓ సినిమా కూడా తీస్తున్నారు. మెగా అనే టైటిల్తో సినిమా అనౌన్స్ చేసిన హర్షసాయి అందుకు సంబంధించిన ఓ చిన్న గ్లింప్స్ కూడా విడుదల చేసి ఆసక్తిని రేకెత్తించారు. చాలా కాలం కిందటే ఈ సినిమాను అనౌన్స్ చేయగా అందుకు సంబంధించిన ఎలాంటి అప్డేట్స్ మాత్రం ఇవ్వట్లేదు. అయితే మధ్యలో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్కు సంబంధించిన వివాదంతో హర్షసాయి విమర్శలు కూడా ఎదుర్కొన్నారు. తాను ఇచ్చిన స్టేట్మెంట్లను చాలామంది యూట్యూబర్లు వ్యతిరేకించారు కూడా. అయితే ఇప్పుడు ఏకంగా ఓ నటి ఆయనపై చీటింగ్ కేసు పెట్టటంతో మరోసారి హర్షసాయి వార్తాంశంగా మారారు. మరి ఈ కేసు ఎక్కడి వరకు వెళ్తుందా అన్నది వేచి చూడాలి మరి.